ఈ ప్రాంత అభివృద్ధినే ధ్యేయంగా కరీంనగర్ జిల్లా ఒక ఆత్మగౌరవాన్ని తెలంగాణ పోరాటంలో ఒక నివ్వెత్తు వెన్నెల జెండాల ఎగరేసినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు. ఇలా సూసైడ్ స్టార్ పాడి కౌశిక్ రెడ్డి పేరు సూసైడ్ స్టార్. సూసైడ్ చేసుకుంటా ఓట్లు వేయకపోతే చచ్చిపోతా అని చెప్పి ప్రజలందరినీ ఒక తప్పుదో పట్టించి ఇలా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇలా కేవలం ఒక బురద జల్లే ప్రయత్నం. ఎక్కడైతే ఈ ప్రజాపాలనలో ధ్యేయంగా ఇలా ఎక్కడ లేని విధంగా రాష్ట్రం మొత్తంలో కూడా తనకంటూ ఒక కీలకమైనటువంటి మార్కును సృష్టించుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తే నేను హీరో అయితా, వాళ్ళ యొక్క దొరల దగ్గర ఈ బానిసకి ఈ కుక్కకి ఇంకొన్ని బిస్కెట్లు ఎక్కువ దొరుకుతాయనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్పితే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆయన గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి అభివృద్ధి చేసినప్పుడు తప్పితే ఎక్కడ కూడా చిన్న అవినీతికి పాల్పడిన వ్యక్తి మా పొన్నం ప్రభాకర్ అన్న గారు. అటువంటి వ్యక్తి పైన ఇటువంటి మాటలు మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, ప్రజలే కూడా నేను క్షమించాలనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో మరోసారి ఇటువంటిది పునరావృతం అయితే మాత్రం బిడ్డ నిన్ను ఇదే నియోజకవర్గంలో ప్రజలని మిమ్మల్ని తిరగనీయాలనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ తప్పకుండా వెంటనే బేషరతుగా పొన్నం ప్రభాకర్ గారి పైన చేసిన అనుచితమైన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలా, క్షమాపణ కోరాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.